హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ మునక్కాయ టమాటా కర్రీని చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా చూపించబోతున్నాను. మునక్కాయలను ఎక్కువగా సాంబార్లో, పప్పులో వేసుకుంటూ ఉంటాం కదా, అలా రొటీన్గా కాకుండా ఇలా మునక్కాయ టమాటా కర్రీని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉండేటువంటి ఈ రెసిపీని మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ని ఒక 4 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చిని చించుకొని వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నటువంటి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక 4 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలని ఇందులో వేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గిద్దాము. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఏ కర్రీలో అయినా అల్లము అప్పుడప్పుడు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది, కర్రీ టేస్టీగా కూడా ఉంటుంది. మునక్కాయల్ని బాగా కడుక్కొని 2-3 సార్లు ముక్కలుగా కట్ చేశాను. వాటిని ఈ కర్రీలో వేస్తున్నాను. వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వదిలేయాలి. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసాను నేను. కారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం అలా వదిలేద్దాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే అండి కర్రీ. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.